జేసునాధుని దివ్య హృదయం పూజిత మాసము పదునొకండవ రోజు దివ్య హృదయము మరణావస్థ. ఈ రోజు మనము యేసునాథుని దివ్య హృదయం మరణావస్థను గూర్చి తెలుసుకొనబోతున్నాం. దివ్య హృదయము పొందిన మరణావస్థను గూర్చి గెత్సెమనే తోపులో మన రక్షణార్థం పిత్యైన సర్వేశ్వరునికి యేసునాథుడు తనను బలిగా ఒప్పగించెను. విశేషముగా ఈ గెత్సెమనే తోపులో యేసునాథుని దివ్య హృదయము మానవుల మీద ఉంచిన మితిలేని ప్రేమ కనపడుచున్నది. యేసు మానవాళి పాపాలన్నిటినీ తనమీద మోపుకొని పిత్యైన సర్వేశ్వరుని కోపావేశమును శాంతపరచ సాష్టాంగపడి వేడుకొనెను. ఆ సమయమున యేసు దివ్య హృదయము ధరింపరాని దుఃఖసాగరములో మునిగిపోయింది. ఎందుకంటే గురుద్రోహి అయిన జూదాసు ఆయన చెంపపై ముద్దుపెట్టి యూదులకు అప్పగించుట, దుష్టయూదులు ఆయన శరీరముపై ఘోర హింసలు పెట్టి స్లీవలో కొట్టుట, అపోస్తులు అయిన శిష్యులు భయపడి పారిపోవుట కనులార చూచెను. అంతేకాదు, తాను ఎన్నో పాటులు, శ్రమలు పడబోవుచున్నప్పటికీ ఇంకా లెక్కలేని ఆత్మలు ఈ పాటుల ఫలమును పోగొట్టుకొని తాను చూపించు ప్రగాఢ ప్రేమను కొంచెమైనను గమనించక నిత్య శాపమునకు లోనగుటను చూచెను. ఈ దర్శనము వల్ల యేసు హృదయము భరింపలేని కష్ట వ్యాకులమునకు లోనైనది. అందుచేత ఆయన శరీరమంతా రక్త చెమటచేత నింపబడగా ముఖము నేలకంట సాష్టాంగముగా పడుచున్నాడు. ఇదంతా చూచెడు మనం మన పావచేష్టలను అసహించుకొని దుఃఖపడవలెను, పరిహారము చేయ ప్రయాసపడవలెను. మరణావస్థ పొందిన యేసునాథుని దివ్య హృదయము యొక్క మాతృక చూచి మారుమనస్సు పొందాలని మన రక్షకుడు బోధింప చిత్తగించెను. కావున యేసు మరణావస్థ సమయములో పిత్యైన సర్వేశ్వరుని చూచి, ఓ నా తండ్రి, సాధ్యమైన ఎడల ఈ పాత్రమును నా నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరనిమ్ము అని మత్తయి సువార్త అధ్యాయం ఇరవై ఆరు వచనాలు ముప్పై తొమ్మిది ప్రార్థించే. దుఃఖ వేళలో యేసు యొక్క మాతృక చూచి మన కష్ట దుఃఖములను ఆయన పాటులతో ఐక్యపరచి మన పాపములకు పరిహారముగా వాటిని ఒప్పగింపవలెను. మన కష్ట దురితముల నుండి మనలను విడిపించమని వేడుకొనునప్పుడు యేసు అడిగిన విధముగా, ఓ పితా, మీ చిత్త ప్రకారము అగునుగాక అని ప్రార్థించాలి. మరణావస్థ పొందిన యేసునాథుని దివ్య హృదయముతో ఏకీభవించి మన పాపములకు ప్రాయశ్చిత్తముగా దుఃఖవేదనలను ఒప్పగించుట వల్ల మనము మోక్షము పొందవచ్చును. ఒకరోజు పునీత మార్గరేటమ్మగారు మరణావస్థ నొందిన యేసునాథుని దివ్య హృదయ పాటులను గూర్చి ధ్యానము చేయునప్పుడు యేసునాథుడు ఆమెకు దర్శనమై, నేను పొందిన అన్ని వేదనల కన్నా గెత్సెమని తోపులో అనుభవించిన మనో సరసమైన మరపురానివి. ఎందుకనా నా తండ్రి, ఈ మనుష్యులు నన్ను విడిచినదిగాక లోకపు పాపములన్నీ మీద మోపబడినవి అని నేను నా తండ్రి ముందు నేను సాగిలపడి నేలమీద పడియుండగా రక్తపు చెమటబొట్లు కారినవి.
అప్పుడు ఇలా ప్రార్థించాను: తండ్రీ, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ పాత్రమును నా నుండి తొలగింపుము. అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరనిమ్ము. మార్కు సువార్త అధ్యాయం పద్నాలుగు వచనాలు ముప్పై ఆరు. అలాగే నేను అనుభవించిన దుఃఖమును పవిత్ర గురువారము రాత్రి అంతయు నీవును అనుభవించి నేలపై సాగిలపడి ధ్యానించవలెను. అపోస్తులు నన్ను విడచి పారిపోయినందువల్ల నాకు కలిగిన ఘోరమైన పరితాపమును ఈ విధముగా నీవు కొంచెము తగ్గించెదవు అని చెప్పి అదృశ్యమైపోయెను. యేసునాథుని దివ్య హృదయ భక్తియందు పేరుగాంచిన గురువు లియోనార్డు ఉండేవారు. ఈ లియోనార్డు స్వాములవారు యేసు దివ్య హృదయముచేత ప్రేరేపితుడై ఒక సభను స్థాపించిరి. ఆ సభలో చేరినవారు మానవుల రక్షణార్థము శృంగారతోపులో మరణావస్థ పొందిన దివ్య హృదయమునకు వందన స్తోత్రములు చెల్లించాలి. భూలోకమందంతట లక్షలాది మంది ప్రతిదినము చనిపోవుచున్నారు. వారు మంచి మరణం పొందునట్లుగా వేడుకొనవలెను. యేసునాథుని దివ్య హృదయ కోరికమేర లియోనార్డు స్వాములవారు కొంతమంది పుణ్యాత్ములను ఒక సభగా కూర్చి వారందరూ ఈ క్రింది జపమును జపించునట్టు ఏర్పరచిరి. జపము. కరుణగల యేసువ, ఆత్మలను ప్రేమించువారా, ఆరాధనకు తగిన దేవరవారి దివ్య హృదయము గెత్సెమని తోపులో అనుభవించిన అవస్థను, మీ పరిశుద్ధ తల్లి అనుభవించిన వ్యాకులమును చూచి, ఈ దినము భూలోకమంతటను అవస్థగాపడి మృతి నొందబోవు ఆత్మలను మీ దివ్య రక్తముచేత శుద్ధీకరించండి. మరణావస్థ నొందిన యేసునాథుని దివ్య హృదయమా, ఈ దినము మరణించనున్న పాపాత్ముల మీద దయగా నుండండి. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ భక్తులు అనేకులు ఈ క్రొత్త సభలో చేరిరి. ఇదియునుగాక మరణావస్థలోనుండు వారల నిమిత్తం తమ జీవితకాలమంతా జప, తప, ఉపవాసములను చేయునట్టు లియోనార్డు స్వాములవారు ఒక కన్యాస్త్రీల మఠమును స్థాపించిరి. మరణావస్థనొందు పాపాత్ముల మనస్సు తిరుగునట్టుగా మనమును వేడుకొనలెను. అద్భుత సంఘటన. యేసునాథుని దివ్య హృదయ భక్తుడు ఒకనాడు ఒక శోధనకులోనై చావనైనా పాపంలో పడిపోయెను. అయినా తిరు హృదయము ఆ పాపాత్ముని మీద కనికరించి ప్రసాదమొసగెను. ఆ నిర్భాగ్యుడు వెంటనే ఒక గురువు వద్దకు పోయి వారి పాదముల మీద పడి ఏడ్చి ప్రలాపించి మిక్కిలి మనస్తాపముతో పాప సంకీర్తనము చేసి పాపమునకు పరిహారముగా తగిన ఒక గొప్ప తపస్సు ఆజ్ఞాపించవలసినదిగా కోరుకొనెను. అప్పుడు గురువు ఆ పాపాత్ముడు ఏడు సంవత్సరములు తపస్సు చేయునట్లు ఉత్తరవు చేసిరి. స్వామీ, ఏడు సంవత్సరములు మాత్రమేనా? అయ్యో, నేను కట్టుకొనిన రర్ పాపమునకు నా జీవిత కాలమంతా సరిపోదు అని ఏడ్వసాగెను.
గురువు ఆ పాత్యుని దుఃఖ మనస్తాపమును చూచి, కుమారా, ఏడు సంవత్సరములు వద్దుగాని మూడు రోజులు మాత్రం ఒక్క ప్రొద్దు ఉండమనిరి. దీనిని వినగానే ఆ మనుష్యుడు ముందుకన్నా అధికముగా ప్రలాపించి ఏడ్చి బహు కఠినమైన తపస్సు తనకు కట్టడ చేయునట్టు బ్రతిమాలి ప్రార్థించెను. గురువు మనస్సు తిరిగిన పాపాత్ముని చూచి, ఇక మమ్మును అడగవలదు, ఇదే కడపటి తీర్మానం. నీ పాపమునకు అపరాధముగా ఒక పరలోక జపం మాత్రము చెప్పుకొనమనిరి. ఆ సమయములో పాపాత్ముని హృదయము దుఃఖ మనస్తాపముతో యేసునాథుని దివ్య హృదయ ప్రేమతో నిండగా కాన్ని వెంటనే చనిపోయెను. ఈ విధముగా దివ్యహృదయ కనికరమును సదాకాలము స్తుతించ మోక్ష రాజ్యమును పొందెను. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం: నీ హృదయము దేవుని నిమిత్తమే సృష్టించబడింది. యేసునాథుని దివ్య హృదయ ప్రేమ ఎంత మాధుర్యమో నీవు గ్రహించినట్లయితే ఏ దుఃఖ దురితములైనా సహించగలవు, నిర్మల ప్రేమను పొందగలవు. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మిమ్ము నేను అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొరిపిలైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొరిపిలైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొరిపిలైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకుని వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సంతుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.